Good morning India. ఈరోజు నేనైతే కారాస్ అయితే చేశాను. ఎలా చేశానో చూసేద్దాం రండి. వీడియో అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కాలు కిలో శనగపిండి తీసుకున్నాను. అందులోకి కొంచెం ఉప్పు, కొంచెం ఎల్లో ఫుడ్ కలరు, కొంచెం సోడా ఉప్పు వేసుకొని ఇలా జారుగా కలుపుకోవాలి. బజ్జీల పిండి కంటే కొంచెం ఇంకా లూజ్గా. స్టవ్ మీద నూనె పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. నూనె బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం ఇలా బూందీలాగా వేసుకోవాలి. హీట్ అనేది తక్కువగా ఉంటే అది మెత్తగా అయిపోద్ది, బాగా పొంగదు. నేనైతే చిల్లీలు గిన్నెతో వేస్తున్నాను. ఇలా వేసుకుంటూ గుండు గంటతో కలుపుకుంటూ ఉంటే బాగా దిగిపోతుంది. నేను దీన్ని అయితే రెండు సార్లుగా కాల్చుకుంటాను. ఒకసారి అయితే లడ్డూలకి కాల్చుకుంటాం కదా, కొంచెం మెత్త మెత్తగా పచ్చితనం పోయిన తర్వాత తీసేస్తాను. అలా మొత్తం చేసిన తర్వాత మళ్ళీ రెండోసారి అయితే కాల్చుకుంటాను. అలా కాల్చుకోవడం వల్ల మనకి తొందరగా అయితే అయిపోతుంది. ఇప్పుడు ఇలా వేయడం వల్ల మనకి బాండిట్లో కొద్ది కొద్దిగా పడుతుంది. ఆ కొద్ది కొద్దిగానే ఎక్కువసేపు కాల్చి తీసామంటే చాలా లేట్ అయిపోతుంది. అందుకని కొంచెం కాలిన తర్వాత తీసేసి మళ్ళీ బాగా నూనె కాగిన తర్వాత ఇది ఎక్కువ ఎక్కువగా అయితే రెండు సార్లు అయితే వేసేసుకుంటున్నాను నేను. వేసుకున్నామంటే మనకి పని కూడా చాలా తొందరగా అయిపోతుంది. బాగా కరకరగా అనిపిస్తాయి బాగా. ఇలా ఎక్కువ వేసేసుకొని బాగా ఎర్రగా కాలిన తర్వాత తీసేస్తున్నాను. ఇది నేను ఇది రెండోసారి కాల్చడం. అలాగే మొత్తం కాల్చేసాను. ఇప్పుడు ఇందులోకి వేరుశెనగపప్పు కొద్దిగా బాగా ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ఒక తెల్లగడ్డ కూడా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. తెల్లగడ్డ అంటే వెల్లుల్లి. తెల్లగడ్డ వేయడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది. వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. సగం సగం చూస్తే ఏం అర్థం అవ్వదు. కరేపాకు కూడా బాగా ఫ్రై చేసుకొని వేసుకోవాలి. కరేపాకు వేయడం వల్ల బాగా మంచి స్మెల్, కరేపాకు తెల్లగడ్డ వేయడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది. జీడిపప్పు కూడా బాగా వేయించుకొని వేసుకోవచ్చు. జీడిపప్పు అనేది ఆప్షనల్. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్టు, కారం వేసి బాగా కలుపుకోవాలి. అంతే.